Thank you sir. ఈరోజు mandapeta పట్టణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఈ దేశానికి ఉప ప్రధానిగా పనిచేసినటువంటి స్వాతంత్ర సమరయోధులు డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అందరి ప్రీతమ నాయకులు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు శ్రీ పినిపే విశ్వరూప్ గారికి, పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి, మా ఎంపీ మేడం చింతా అనురాధ గారికి, అన్న జూపూడి గారికి, రవీంద్రబాబు అన్న గారికి, పెద్దలందరికీ, సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి అందరి ప్రీతమ నాయకులు త్రిమూర్తులు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి దళిత సోదరులు, ఇతర పెద్ద నాయకులందరికీ కూడా జైభీములు తెలియజేసుకుంటూ, కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తోటి సోదర సోదరులందరికీ కూడా నమస్కారాలు, జైభీములు తెలియజేస్తున్నాను. మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మార్పు మొదలైంది. అది మా అన్న జూపూడి ప్రభాకర్ అన్న చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి మనందరి ప్రీతమ నాయకులు, పేద ప్రజల గుండె చప్పుడైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారాగా ఈ రాష్ట్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాల వాళ్ళకి, ఒక మాదిగ వాళ్ళకి నాయకుడి కాదు. డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు ఒక మాలలకే, ఒక మాదిగలకే నాయకుడి కాదని ఈ రాష్ట్రంలో గాని ఈ దేశంలో గాని ప్రజలందరికీ భారత రాజ్యాంగాన్ని అందించి ఆ రాజ్యాంగ ఫలాలని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పొందేటట్టు చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారిని నిరూపించినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారాగా ఈ రాష్ట్రంలో మార్పు మొదలైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి పెద్దలందరూ చెప్పినట్టుగా ఈ రాష్ట్రం నడిబొడ్డున సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు ఖరీదైనటువంటి స్థలంలో నాలుగు వందల కోట్ల రూపాయలతోటి మరి ఎంతో సాహసముతోటి ధైర్యంతోటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నెలకొల్పి ఆయన యొక్క అన్న మొదలెట్టింది ఎప్పుడు ఏమైనప్పటికీ మరి ఆ మార్పు ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ mandapeta కు వచ్చిందని చెప్పే సందర్భం మీ అందరికీ తెలియపడుతున్నాను. ఎందుకంటే ఏదన్నా కార్యక్రమం చేయాలంటే దమ్ము కావాలంటారు, లేదు పౌరుషం కావాలంటారు, సాహసం కావాలంటారు. కానీ నేనేమంటానంటే త్రిమూర్తులు గారు లాంటి మంచి మనసు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే అంబేద్కర్ అంటరాని వాడు కాదు, బాబు జగజ్జీవనరావు గారు అంటరాని వాడు కాదు. ఈ దేశానికి అనలేని సేవలు అందించి మన పిల్లలకి, మన భావి తరాలకి భవిష్యత్తు చూపినటువంటి వ్యక్తుల్ని ఇంకా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు జరుగుతున్న ఇటువంటి నడిబడ్డులు ఆవిష్కరించడానికి వెనకంజ వేస్తున్నటువంటి నాయకులే సిగ్గుపడే విధంగా ఈ రోజు ఈ mandapeta పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, బాబు జగజ్జీవనరావు గారిని మరి త్రిమూర్తులు గారు ఆవించారంటే వీరి యొక్క స్ఫూర్తిని ఈ రాష్ట్రంలో ప్రజలందరూ తీసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మనం మనం కలిసి ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉంటే ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయాలని, ఆశలని, స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి త్రిమూర్తులు గారిని మీరందరూ కూడా ఆశీర్వదించి రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ నన్ను కూడా ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.